సిస్టర్స్, ఈ రోజు నేను మీకు చూపించబోయే సారీ వచ్చేసి పోచంపల్లి సిల్క్. పోచంపల్లి పట్టు వేరు, పోచంపల్లి సిల్క్ వేరు. దానికి దీనికి తేడా ఏంటి అంటే పోచంపల్లి పట్టులో మనకి బిగ్ బోర్డర్ వస్తుంది, కింద సెకండ్ వైపు ఉన్నటువంటి బోర్డర్. పోచంపల్లి సిల్క్ లో ఏంటి అంటే పైన బోర్డర్ యాజ్ it is గా ఇస్తూ తర్వాత మనకి క్లాత్ క్లాత్ లో సపరేట్ బోర్డర్ వేరియేషన్ చూపిస్తారు. పోచంపల్లి పట్టులో ఏంటంటే బిగ్ బోర్డర్ మనకి కంచి పట్టులో వస్తాయి కదా, ఆ స్టైల్లో ఇస్తారు. ఇది మనకి ఇంత క్వాంటిటీ మాత్రమే ఉందండి, ఎక్కువైతే లేదు. మనకి ఒక twenty to twenty five saris వరకు అయితే రెడీగా ఉన్నాయి. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఫాస్ట్ గా ఆర్డర్ చేసుకోండి. శారీ చూడండి, మీకు లుక్ ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తాను. ఫోల్డింగ్ కూడా చాలా నీట్ గా మనకి ఇలా ఇస్తారు. మీకు స్క్రీన్ మీదనే అన్ని డీటెయిల్స్ ఉన్నాయి సిస్టర్స్. మీరు ఫోన్ నెంబర్స్ కానీ అలాగే కాస్ట్ ఎంత అంతా మీకు ఫుల్ డీటెయిల్స్ మన వీడియో మొత్తం వింటే మీకు అర్థమైపోతుంది. త్రీ నెంబర్స్ లో ఏదైనా ఒక నెంబర్ కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్ కి Google Pay, PhonePe and Paytm కూడా ఉంటుంది. చక్కగా చేసేయచ్చు. స్కానర్ పంపిస్తారు. మీరు ఈ శారీ కావాలి అనుకుంటే మాత్రం ఈ శారీ అవైలబుల్ ఉందా అని అడగకుండా ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పారనుకోండి, మా వాళ్ళకి కూడా ఈజీగా ఉంటుంది. మీ పేరు మీద ఈ శారీ వెంటనే నంబర్తో పక్కన పెట్టేసేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వెయిట్ చేస్తారు. ఫైవ్ మినిట్స్ వరకు, ఫైవ్ మినిట్స్ తర్వాత కనుక మీరు పే చేయకపోతే అది ఎవరికైనా ఇచ్చేస్తారు. కానీ హోల్డ్ చేసి అయితే ఎక్కువ టైం పెట్టడానికి ఛాన్స్ లేదు, అదైతే గుర్తుపెట్టుకోండి. That quantity కూడా తక్కువ ఉన్నాయి కాబట్టి ఇంకా కొంచెం వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది అనమాట. అంటే మీరు ఉంచమని చెప్తారు, తీసుకుంటారో తీసుకోరో తెలియదు. అది కూడా కాక ఇంకొకటి ఏంటంటే అవైలబుల్ ఉంది అనగానే చాలా మంది పే చేసేస్తున్నారు, వాళ్ళు తీసుకుంటామని చెప్పట్లేదు కన్ఫర్మేషన్. సో మేము అది వేరే వాళ్ళకి ఇచ్చేస్తున్నాం, తర్వాత అమౌంట్ రిటర్న్ చేయాల్సి వస్తుంది. అదైతే గుర్తుపెట్టుకోండి. చాలా బాగుంటుందండి ఇది మనకి మెటీరియల్ పరంగా కానీ అంతా. కాకపోతే దీంట్లో ఉన్నది ఏంటి అంటే కంపల్సరీ డ్రై వాష్ అయితే చేయించుకోవాలి ఫస్ట్ టైం. సెకండ్ టైం నుంచి మనకి అంటే దీంట్లో ఎక్స్ట్రా కలర్ ఏదైనా యాడ్ అయి ఉంటే డ్రై వాష్ చేసినప్పుడు దానికి ఉన్నది పోతుంది. క్లాత్కి పట్టుకునేంత ఎంత అయితే ఉంటుందో అంతా కూడా దానికి ఉండిపోతుంది. అంటే పోతుందా, కలర్ షేడ్ అవుతుందా, మళ్ళీ నీ డౌట్స్ మీరు పెట్టుకోవద్దు. నేను తీసుకున్నాను, నేను తీసుకున్న శారీకి సంబంధించిన బ్లౌజ్ ఏది ఫస్ట్ టైం డ్రై వాష్ చేయించేసాను. తర్వాత సెకండ్ టైంకి కూడా నాకు సేమ్ అండి, ఎక్కడా కూడా షేడ్ అయ్యి కనిపించలేదు. ఓకే, ఎక్స్ట్రా ఉన్న పై పైన కలర్ ఏదైతే ఉంటుందో అది మనకి పోతుంది, మిగిలిందంతా ఉంటుంది. ఇదంతా కూడా మనకి డైయింగ్ స్టైల్ కాబట్టి సేమ్ ప్రాసెస్. అందుకనే నేను పోచంపల్లి సిల్క్ శారీస్ తీసుకున్నప్పుడు కంపల్సరీ డ్రై వాష్ అయితే చేయించుకోండి అని మెన్షన్ చేస్తూ ఉంటాను. నేను తీసుకున్నాను కాబట్టి మీరు నమ్మకంగా తీసుకోవచ్చు, కానీ ఫస్ట్ టైం మాత్రం డ్రై వాష్ అయితే చేయించుకోండి. ఓకే, డ్రై వాష్ చేయించుకుంటే ఏంటి అంటే ఫస్ట్లో లుక్ ఎలా ఉందో సేమ్ మనం ఎన్ని సంవత్సరాలు వాడినా అదే లుక్ ఉంటుంది ఫస్ట్ టైం మనం అలా చేయించుకున్నట్లయితే. అందుకని అందుకని అంత పర్టికులర్గా చెప్తున్నా. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ ఉంది కదా, అది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. శారీ చూడండి, మీకు లుక్ ఎంత మంచిగా వచ్చిందో. కింద కుచ్చిళ్ళ దగ్గర ఆ కలర్ షేడ్స్ చూసారు కదా. నేను ఇంతకు ముందు చెప్పాను కదా సిస్టర్స్, పోచంపల్లి సిల్క్ కి పోచంపల్లి పట్టుకి తేడా ఉంటుంది. ఇక్కడ మనకి పట్టు క్లాత్ వస్తుంది. ఇక్కడ బోర్డర్ లో కలర్స్ చెప్పాను కదా, ఈ కలర్స్ ఈ కలర్స్ మనకి అక్కడ ఏంటంటే ఆ కలర్ వర్త్ కూడా మనకి టోటల్ గా కంచి బోర్డర్ స్టైల్ వస్తుంది అనమాట. ఇట్లా ఈ కలర్ ఉంది కదా, ఇదంతా కూడా కంచి బోర్డర్ వచ్చేస్తుంది. ఇట్లాంటి క్లాత్ బోర్డర్ రాదు దానికి, వచ్చినా కూడా ఎక్స్ట్రా బోర్డర్ లాగా ఉంటుంది అనమాట. దానికి దీనికి అదే తేడా. అది మనకి cost one thousand twenty five eleven hundred and twenty five గుర్తులేదు. ఇది మాత్రం only eight hundred and fifty rupees free shipping వచ్చేస్తుంది. ఇన్ కేస్ మీరు స్టెప్స్ పెట్టినా కూడా చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. నేను కూడా ఒక శారీ తీసుకున్నాను, అది ఆల్మోస్ట్ ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ అయితే కట్టేశాను. దాని మీద బ్లౌజే ఇప్పుడు నేను మీకు చూపిస్తాను కూడా. టోటల్ శారీ మిడిల్ పార్ట్ అంతా ఇలా ఉంటుంది. Silver grey silver grey colour combination తో పోచంపల్లి డిజైన్. ఇది ప్యూర్ వైట్ కాదు, మధ్యలో ఉన్నటువంటి డిజైన్. ఓకే, ఇది మనకి పళ్ళు పార్ట్ ఇలా ఇచ్చారు. అండ్ టోటల్ లుక్ మీకు ఇలా ఉంటుంది. నేను బ్లౌజ్ బ్యాక్ సైడ్ ఎలా డిజైన్ చేయించుకున్నానో కూడా మీకు చూపిస్తాను. ఈ స్టైల్లో ఇలా వచ్చింది. నేను ఎక్కువ డీప్ నెక్స్ యూజ్ చేస్తాను కాబట్టి దీనికి కూడా డీప్ నెక్కే పెట్టించుకున్నాను. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా మరూన్ కలర్ మీద చెక్స్ లాగా, శారీ వచ్చేసరికి బ్లాక్ కలర్ కదా బేస్, ఇది మరూన్ కలర్ మీద చెక్స్. అలాగే బోర్డర్ని నేను షార్ట్ హ్యాండ్స్ లాగా పెట్టించుకున్నా, ఎప్పుడు ఇట్లా ఇక్కడ వరకు ఉంటాయి కదా, ఒకసారి ఇలా కూడా ట్రై చేద్దామని తీసుకున్నా. ఇది లాంగ్ బ్యాక్ ఎప్పుడో తీసుకున్నటువంటి శారీ అనమాట, ఇప్పటిది అయితే కాదు. తర్వాత మళ్ళీ స్టాక్ వచ్చింది, ఇప్పుడు ఆ స్టాక్నే నేను మీకు ఇక్కడ చూపిస్తున్నా. ఇంత స్టాక్ అయితే మనకి ప్రెసెంట్ రెడీగా ఉంది. మీకు కనుక ఈ వీడియో ఈ శారీస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడానికి ట్రై చేయండి. మొన్నటి వరకు చికెన్ గునియా వచ్చి ఇట్లా కూర్చోడానికి లేదు, ఇట్లా పట్టుకోవడానికి లేదు, చాలా పెయిన్స్ ఉండే అనమాట. ఇప్పుడు టోటల్గా ఫ్రీ అయిపోయింది కాబట్టి కూర్చున్నా నుంచున్నా ఏది చేసినా నాకు సరిపోతుంది. ఓకే, తీసుకోవడానికి ట్రై చేయండి. Love you all, thank you.